ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనం kartheka puranam చదువుతున్నామండి, kartheka masam కాబట్టి ఈరోజున పదకొండవ రోజు పదకొండవ అధ్యాయం చదువుదాము. కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. kartheka మాసంలో పదకొండవ రోజు చేయవలసిన విధులు. పదకొండవ రోజు శుద్ధ ఏకాదశి. ఈరోజు శివాలయానికి వెళ్ళి shiva ని పూజించాలి. రాత్రి vishnu పూజ చేయాలి. భీష్మ పూజ కూడా చేస్తే మంచిది. పుల్లని వస్తువులు తినరాదు. shiva నికి ఇష్టమైన విభూతి పండు, దక్షిణలు దానము ఇవ్వాలి. ఈ విధముగా చేసినచో ఉన్నత పదవులు, ధన ప్రాప్తి లభిస్తుంది. పదకొండవ రోజు చేయవలసిన పారాయణము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి ఎన్నో విషయాలు చెప్పాను. ఈ కార్తీక మాసము గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసములో vishnu వును అవిసె పూలతో పూజించినచో చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము దక్కుతుంది. vishnu అర్చన తరువాత పురాణ పఠనం చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి పొందుతారు. దీనిని గురించి మరొక కథను చెప్పేదను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పసాగెను. పూర్వము కళింగ దేశమున మందరుడు అని బ్రాహ్మణుడు కలడు. అతడు ఏనాడు కూడా స్నానము, సంధ్యావందనము, ధ్యానము అనే ధ్యాసే లేకుండా వారికి వీరికి సేవలు చేస్తూ, ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ, ఆ సంపాదనతో మాంసము మద్యము సేవిస్తూ, తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధన మొదలైన ఆచారాలు పాటించక దురాచారుడై జీవించుచుండెను. అతని భార్య సుశీల మహాసాధ్వి, గుణవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవముగా భావించి విసుగు చెందక సకల ఉపచారములు చేస్తూ పతివ్రతా ధర్మమును పాటించుచుండెను. మందరుడు వంటవానిగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వ్యాపారము పెట్టి అందులో నష్టపోయి చివరకు దొంగతనములు చేయుటకు అలవాటు పడినాడు.
ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి అతని వద్దనున్న ధనము దోచుకొనుచుండగా అంతలో అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశతో వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకొని పోవుచుండగా పక్కనే కొండగుహలో ఉన్న పులి ఒకటి గాండ్రిస్తూ వచ్చి కిరాతకుని మీద పడినది. కిరాతకుడు దానిని కత్తితో పొడిచి క్రింద పడిపోయినాడు. ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టినందువలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధముగా ఒకే సమయమున నలుగురు నాలుగు విధములుగా చనిపోయి యమలోకానికి వెళ్ళినారు. యమభటులు వారిని సలసల కాగుచున్న నూనెలో పడవేసినారు. తరువాత రక్తము మలమూత్రాలు నిండి ఉన్న బావిలో పడవేసినారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య సుశీల నిత్యము హరినామస్మరణ చేయుచు భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుచున్నది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు రాగా ఆ వచ్చిన ఋషిని ఇంటిలోనికి ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాదులతో పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను హరినామస్మరణ చేస్తూ జీవితం గడుపుచున్నాను. కావున నాకు మోక్ష మార్గము ప్రాప్తించే మార్గము చెప్పమని అతనిని వేడుకొన్నది. ఆమె వినయ విధేయతలకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున వృధా చేయవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదురు. నేను నెయ్యి తీసుకుని వస్తాను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని దేవాలయానికి రమ్ము అని చెప్పగా వెంటనే ఆమె సంతసించి దేవాలయమునకు వెళ్ళి ఆ ప్రదేశం శుభ్రము చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా ఒత్తి చేసి ప్రమిదలో రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నెయ్యితో దీపారాధన చేసినది. తరువాత ఇంటింటికి వెళ్ళి ఆ రోజు రాత్రి దేవాలయంలో జరుగు పురాణ కాలక్షేపమునకు అందరినీ రమ్మని చెప్పినది. ఆమె కూడా ఆ రాత్రంతయు పురాణమును విన్నది. ఆనాటి నుండి సుశీల vishnu చింతనతోనే కాలం గడుపుచూ కొంతకాలమునకు మరణించినది. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి ఆమెను విమానమును ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోవుచుండగా ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వలన కొంత దోషము చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని వెళ్ళినారు. అచ్చట నరకములో బాధపడుచున్న తన భర్తను మరి ముగ్గురిని చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఈ నరకమున బాధపడుచున్నారు, నా యందు దయ ఉంచి వారిని కాపాడండి అని ప్రాధేయపడినది. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి ఇతరుల ధనం అపహరించి కులాచారం విడిచి క్రూరకృత్యాలు చేసి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. ఆ రెండవ వాడు కూడా ధనాశచే ప్రాణమిత్రుని చంపి ధనము అపహరించి పులిచేత చచ్చిన క్రూరుడు. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా నూనెతో చేసిన తినుబండారాలు తిని మద్యము తాగి మాంసభక్షణ చేసి ఆ విధముగా పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు.
అని వారి చరిత్రలు చెప్పారు. ఈ నలుగురు నరకయాతన నుండి ముక్తి పొందాలంటే అమ్మ, కార్తీక మాసంలో నీవు సంపాదించిన పుణ్యం వారికి ధారపోయాలి, ఆ విధముగా వారు ముక్తి పొందుతారు అని చెప్పగా ఆమె kartheka puranam విన్నందువలన వచ్చిన పుణ్యం భర్తకు, ఋషి కోరిన విధంగా ఒత్తులను చేసిన పుణ్యం వ్యాఘ్రమునకు, ప్రమిద చేసిన ఫలము కిరాతకునకు, పురాణం వినటానికి ఇరుగు పొరుగు వారిని పిలవటం వలన వచ్చిన పుణ్యం ఆ విప్రునికి ధారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా నందుకు ఆమె అట్లే అని తనకు లభించిన పుణ్యాన్ని ధారపోసినది. ఆ విధముగా నలుగురును ఆమె వద్దకు వచ్చి ఆ స్త్రీకి నమస్కరించి విమానం ఎక్కి వైకుంఠమునకు తీసుకుని వెళ్ళినారు. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపం వెలిగించుట వలన ఎంతటి ఫలము కలిగినో వింటివి కదా అని వశిష్ఠుల వారు అన్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశాధ్యాయము పదకొండవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. పదకొండవ అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. ఈ అధ్యాయం కూడా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.
నమః శివాయ.